మహిళా లోకానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారము, అందరికీ ధన్యవాదాలు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినందుకు మరియు నా వీడియోస్ చూసి ఆదరిస్తున్నందుకు. అయితే మనకు స్త్రీలు వేదాలు నేర్చుకోవచ్చా, నేర్చుకోకూడదా? నేర్చుకోకూడదంటే ఎందుకు నేర్చుకోకూడదు అని మాట్లాడుతూ ఉంటారు. అసలు ఎంతోమంది ఋషులు ఉన్నారు, వేద పండితులు ఉంటారు. మరి వేదం నేర్చుకున్న వాళ్ళు మహిళలు లేరా, ఉన్నారా అనే దాని గురించి మనము ఈ వీడియో చేస్తున్నామండి. ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి తెలుసుకోవాలి అందరూ కూడా అనే ఉద్దేశంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా అందరు చివరి వరకు వినండి. విని చక్కగా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అయితే వేదాలు భారతీయ సంస్కృతికి ఆయువు పట్టుగా ఉంటాయి. మనం ఏది చెప్పినా వేదాలను అనుసరించే మనం శాస్త్రాలు ఉంటాయి, పురాణాలు ఉంటాయి, అన్నీ కూడా దాన్ని బట్టే ఉంటుంది. మన భారతీయ వాంగ్మయంలో నిత్య సత్యాలు అనగానే ఏంటి, వేదంలో వేద ప్రమాణంగా చెప్తారు మన ప్రవచనకర్తలు కూడా. అయితే ఇవి వేదాలు అనేవి ఎందుకు మరి అంత ప్రాధాన్యత అంటే అది పరమాత్మ చేత చెప్పబడినవి, ఎవరో రాసినవి కాదు. మంత్రద్రష్టలైన వాళ్ళు ఋషులు వాటిని దర్శించారు. ఆ పరమాత్ముని ద్వారా విని వారు ఆ జ్ఞానాన్ని పొంది మౌఖికంగానే మరి వాళ్ళు వాళ్ళ శిష్యులకు నేర్పించుకున్నారు. అలా పరంపరగా వేదాలు అనేవి ఒకరి నుండి ఒకరికి వస్తూ ఉన్నాయన్నమాట. ఈ మన భారతీయ సంస్కృతికి సంబంధించిన అన్ని మూలాలు ఈ వేదాల్లోనే ఉంటాయి. మన పెద్దలు ఏది చెప్పినా కూడా వేద ప్రమాణంగా చెప్తూ ఉంటారు. మరి ఇది మన జాతి మనుగడకు అడుగడుగున మార్గ మార్గదర్శనం చేస్తూ ఉంటుంది. మనం ఏది చేయాలన్నా కూడా వేద ప్రమాణంగా ఉందా లేదా అని చూస్తూ చేస్తారు. కాబట్టి మరి నిస్వార్థంతో, త్యాగమయ జీవన ప్రవృత్తితోని తమ జీవితాలను పండించుకున్నారు ఎంతోమంది మహర్షులు. మరి వేద వాంగ్మయంలో ఎంతోమంది మహర్షుల గురించి మనం తెలుసుకుంటూ ఉంటాము. అటువంటి ఋషుల్లో మరి పురుషులు ఉన్నారు కానీ స్త్రీలు లేరా అంటే అలా ఉన్న ఒక గొప్ప స్త్రీ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఆ స్త్రీ గురించి ఎటువంటి కథ ఉంది, ఆమె ఎలా చేసింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం. ఇక్కడ ఘోష అనే ఋషిక, ఋషి అంటే మనకు పురుషుడు, ఋషిక అంటే స్త్రీ అన్నమాట. ఈమె ఒక గొప్ప ఋషిక. అటువంటి ఈ ఘోష గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఈమె ఎవరు అంటే పజ్రవంశీయుడైన కక్షీవంతుని కుమార్తెట. ఈయన గొప్ప ఋషి. ఆయన ఆశ్రమంలో ఉండేది ఆ తండ్రితో పాటు ఈమె కూడా. అయితే అక్కడ ఆశ్రమాలంటే ఎట్లా ఉంటాయండి? మొక్కలు, చెట్లు, పశువులు, జంతువులు సమస్తం ఎంతో అందాలను సంచరి సంతరించుకుంటాయి, అలరారుతూ ఉంటాయి నిరంతరము. పక్కన ఒక నది, నది ఒడ్డున ఆశ్రమాలు నిర్మి నిర్మించుకుంటారు. పూల మొక్కలు, చెట్లు, అడవి ఇవన్నీ చూడడానికి ఎంతో శోభాయమానంగా ఉంటుంది కదా. అక్కడ వీళ్ళు చక్కగా వేద పఠనం చేస్తూ ఉంటారు, హోమం చేస్తూ ఉంటారు, ఎన్నో నియమాలతో కూడిన జీవనాన్ని వాళ్ళు గడుపుతూ ఉంటారు. ధర్మ బద్ధతతోని ఆశ్రమంలో వాళ్ళు ఉంటారు. అంటే ఆశ్రమం అంటే వాళ్ళకు ఒక దేవాలయంలాగా ఉంటుంది. అక్కడ జరిగేదంతా ఆ దేవతల ఆరాధన, హోమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అట్లా కక్షివంతుడు ఆయన భార్య శిష్యులను కన్న బిడ్డలాగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. మరి ఈ కక్షివంతుని కూతురు ఘోష చాలా అందంగా ఉండేదట, బంగారు బొమ్మలాగా. ఆమె అందానికి అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళట. అట్లా ఆశ్రమంలో ప్రతి చెట్టుకు, ప్రతి తీగకు నీళ్లు పోయడము, జంతువులతో ఆడుకోవడము ఆమెకి నిత్యకృత్యం. మరి అట్లా ఆడుకొని ఎంత అలసిపోయినా పడుకునే ముందు తప్పనిసరిగా దైవ ప్రార్థన చేసుకునేదట ఆమె రోజు కూడా. ఎంతో శ్రావ్యంగా భక్తి భావంతో అందరూ వినేవాళ్ళట ఆమె అంత చక్కగా పాడుతూ ఉంటే. అట్లా క్రమంగా పెరిగి పెద్దదైంది ఘోష. చాలా సౌందర్యవంతురాలు, వినయశీలంతో అందరినీ ఆకట్టుకునేదట. ఆమె తండ్రి దగ్గరే విద్యను అభ్యసించింది. మరి ఏకాగ్రతతోని కుశల బుద్ధికి, గ్రహణ శక్తికి, ఆమె విమర్శన శక్తికి అందరు ఆశ్చర్యపోయేటి వాళ్ళు. తండ్రి దగ్గరే అన్ని శాస్త్రాలు నేర్చుకుంది ఆమె చక్కగా. మరి తాను నేర్చుకోవడమే కాకుండా నేర్చుకున్న దాన్ని ఇతరులకు నేర్పించేది, చర్చించేది దానికి ఏదైనా విషయాలు ఉంటే. ఇవన్నీ చూసిన పెద్దలు కక్షీవంతుణ్ణి అభినందించేవారు. ఆహా, నీ కూతురు ఎంత తెలివైంది, ఎంత గొప్పది అని మెచ్చుకునేవాళ్ళట. అంటే మనం చూడండి, ఆ రోజుల్లోనే అన్ని శాస్త్రాలను, వేదాలను పఠించింది ఆమె. మరి కొంతమంది తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఆడమగ వివక్ష చూపిస్తూ ఉంటారు కదా, అది ఎప్పుడో మనుధర్మశాస్త్రంలో ఉంది అని చెప్తూ ఉంటారు. మనుధర్మంలో లేదు, వేదాల్లో చెప్పబడలేదు, ఎక్కడ కూడా ఆ భేదాన్ని చూపించలేదు అని మనం తెలుసుకోవాలి. మరి వేదకాలం నాటి సమాజంలో ఆ వివక్షత ఎక్కడ కూడా లేదు.
అందరినీ సమానంగానే చూసేవాళ్ళు. ఋషులు సైతము తమ ఆడపిల్లలకు వేద విద్యలో శిక్షణ ఇచ్చేవాళ్ళు, ప్రతిభావంతులుగా తయారు చేసేవాళ్ళు అని మనము ఇక్కడ తెలుసుకోవాలన్నమాట. మరి ఇట్లా వినయశీలైన ఆమె ఘోష భర్తగా ఎవరిని వరిస్తుందో ఏమో అని అందరూ, అంటే ఎవరైనా బాగా తెలివైన వాళ్ళు ఉంటే అమ్మో ఈమెకి ఎవరు భర్తగా వస్తారో అంటూ ఉంటాం కదా మనం. ఆ విధంగా ఈమె గురించి కూడా అందరూ అనుకునేవారట. అట్లా రోజు బ్రహ్మీ ముహూర్తంలో తనకంటే ముందే లేచి స్నానాధికాలు చేసి దైవ ప్రార్థన చేసే ఘోష ఒకరోజు ఇంకా తెల్లవారిన నిద్రపోతుందట. అప్పుడు కక్షివంతుడు ఆశ్చర్యపోయి ఆమెను దగ్గరికి పోయి చూసేసరికి ఆమె దగ్గరికి వెళ్తే ఆ తీవ్రమైన జ్వరంతో బాధపడుతుందట, వాళ్ళు మసిలిపోతుందట. అయితే పెరట్లోకి వెళ్ళి వాళ్ళు ఓషధి వనంలో నుండి ఓషధులు తెచ్చి మందు చేసి ఆమె చేత తాగించిండ్రట. కానీ ఏం ఫలితం లేదు. అప్పుడు సమీపంలో ఉన్న వైద్యుడు బిషగ్వరుడి వద్దకు వెళ్ళారట. ఆ వెళ్ళి ఆ ఘోష పరిస్థితిని వివరిస్తే ఆ కక్షివంతుడు ఆ బిశ్వ బిషగ్వరుడు వచ్చి ఆ ఘోషను పరిశీలించాడట. ఇన్ని సంవత్సరాలలో ఇటువంటి వ్యాధి ఎవరికీ రాలేదు. అంటే వ్యాధులు చూడండి ఎక్కడున్నా ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి, ఇప్పుడే కాదు. అయితే చూడలేదని వాళ్ళు మూలాలు కూడా అంతుపట్టట్లేదట. ఆమెకు ఏ విధమైన జబ్బు చేసిందో వాళ్ళకు తెలియట్లేదు. అట్లా సమయం గడుస్తూ ఉంది. మందులు ఇస్తూ ఉన్నప్పటికీ ఆమె శరీరం ముడతలు పడి కాంతి విహీనమైపోతూ ఉందట రోజు రోజుకు. అక్కడక్కడ గడ్డలు, వ్రణాలు అంటే గడ్డలు తయారవుతూ ఉన్నాయట. ఈ వ్యాధి అసాధారణమైంది, కానీ ప్రాణానికి భయం లేదు. ఆమె బతికే ఉంటుంది కానీ శరీరం ముడతలు పడిపోతాయి, గడ్డలు అవుతూ ఉంటాయి. ఆమె చాలా ఆరోగ్యం కోసం ఎన్నో దైవ ప్రార్థనలు చేసిండ్రట, ఎన్నో చేసిండ్రట. అట్లా ఆమె మాత్రం కోలుకోలేదట. ఇట్లా ఎంతోమంది వైద్యుల సేవల వల్ల చాలా కాలానికి ఘోష ప్రాణాలు దక్కినాయి. ఆమె మామూలుగా అయింది, కానీ ఆమె శరీరం పూర్వంలాగా లేదు, సౌందర్యం లేదు. శరీరం ముడతలతోని, దుర్గంధంతోని కూడిన గడ్డలతోని అసహ్యంగా ఉందట. ఇట్లా ఆశ్రమవాసులంతా ఆమెను చూసి బాధపడుతూ ఉన్నారు. అట్లా చక్కగా ఉన్న అమ్మాయి కదా ఇట్లా అయిపోయిందే అని ఆమె దూరం అవుతూ ఉన్నారట. ఆ కాలక్రమంలో తల్లిదండ్రులు కూడా మరణించిండ్రు కొంతకాలానికి. ఆశ్రమంలోని వారంతా ఎవరి దారి వారు వెళ్ళిపోయారు. ఇక వీళ్ళ తల్లిదండ్రులు వెళ్ళిపోగానే ఆశ్రమంలో ఉన్న వాళ్ళు కూడా ఇంకా ఏం చేస్తారు, అందరూ వెళ్ళిపోయి ఈ పరిస్థితులలో ఈ ఘోష మాత్రమే ఆశ్రమంలో ఒంటరి జీవిగా మిగిలిపోయింది. ఈమె ఎక్కడికి వెళ్ళలేదు కదా.
అందుకని అప్పుడు మానవునికి డబ్బు, హంగులు, వయసు, ఆరోగ్యం, అందం అన్నీ ఉంటే అందరూ మన దగ్గరకు వస్తారు. కానీ ఈ స్థితిలో మనకు ఎవరు వస్తారు చెప్పండి? ఉన్నవాళ్ళు కూడా దూరం అయిపోయిండ్రు. ఈ ఘోష తన స్థితిని తలుచుకొని పాపము వేరే దారేం లేదు కదా, ఎప్పటికీ ఆలోచిస్తూ ఉండేదట. ఆవేదన జన్మతా వచ్చిన సంస్కారము, తల్లిదండ్రులు ఇచ్చిన శిక్షణ, నేర్చుకున్న విద్య, ఆశ్రమ వాతావరణం ఆమెకు మార్గదర్శనం చేసింది. ఏమని అంటే తపస్సు వైపు మళ్ళిందట ఆమె బుద్ధి. మరి తన తండ్రి వ్యాధిగ్రస్తుడైనప్పుడు ఏం చేసిండు? అశ్విని దేవతలను ఆరాధించిండట. వ్యాధి నుండి విముక్తి పొందాడట. ఆమె అది గుర్తు చేసుకున్నది తండ్రి అంటే. చూడండి, తల్లిదండ్రులు పిల్లలకు ఏదో రకంగా వాళ్ళు ఉన్నా లేకున్నా మార్గదర్శకులు అవుతారు. ఎందుకు అంటే వాళ్ళు ముందు చేసిన పనుల వల్ల. అందుకనే తల్లిదండ్రులు సత్కర్మలు చేస్తే అవి పిల్లలకు మార్గదర్శకాలు అవుతాయి. మనం లేకున్నా మనం చేసిన పనులు వాళ్లకు గుర్తుండిపోతాయి అన్నమాట. ఆ విధంగా తండ్రి అశ్విని దేవతలను ఆరాధించినట్టుగా ఇప్పుడు తను కూడా అదే పని చేసి తన ఆరోగ్యాన్ని మంచిగా చేసుకోవాలని నిశ్చయించుకుంది. మరి శక్తి విహీనురాలైంది కదా ఇప్పుడు. ఆశ్రమం దగ్గర నదిలో స్నానం చేసింది. ఆశ్రమంలో దర్భాసనం వేసుకొని కూర్చుంది. అది ఎలా ప్రారంభించాలి, ఎందుకంటే తండ్రి నేర్పించాడు, కానీ పద్ధతులు కొన్ని పెద్దవాళ్ళు చెప్తేనే తెలుస్తాయి మనకు. ఇప్పుడు ఈమెకు చెప్పడానికి ఎవరు లేరు. అయినప్పటికీ ఆమె ఏమీ బాధపడకుండా, అర్థం కాకపోయినా కూడా ఏకాగ్ర చిత్తంతో కళ్ళు మూసుకొని ఆమె అలాగే ఉండిపోయి కొంతసేపటికి బాహ్య స్మృతిని తొలగిపోయి అంతర్ముఖే అయిపోయింది. ఇక ఆమె అంటే వంటి మీద స్పృహ తెలియకుండా అంతర్ముఖంలో దర్శిస్తూ ఉందట ఆమె. అంతా కొంతసేపటికి అశ్విని దేవతోక్తమైన సూక్తులు వెలువడుతూ ఉన్నాయి. అన్నీ దర్శిస్తుంది ఆమె లోపలనే. ఆమె మనోనేత్రంతో వాటిని దర్శిస్తుంది. వాటి ప్రభావంతో అశ్విని దేవతలు సాక్షాత్కరించిండ్రు ఆమెకు. ఆ అపౌరుషేయాలైన వేదాలు దర్శించడం మహాభాగ్యం అని, ఆత్మజ్ఞానం గలవారే దాన్ని సాధించగలరని, నియమనిష్టలతో తపస్సు చేసి బాహ్య సౌందర్యం లేకపోయినా గొప్పగా ఆత్మ సౌందర్యం పొందగలిగావని చెప్పారట వాళ్ళు. చెప్పి ఆమెకు యవ్వనాన్ని, బాహ్య సౌందర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని, పతిని, సంతానాన్ని అన్నిటినీ అనుగ్రహించారట అశ్విని దేవతలు. అలా అనుగ్రహించి వాళ్ళు వెళ్ళిపోయినరు. అంటే చూడండి, మనము అంతర్ముఖులమై మనలో మనం దర్శించుకున్నప్పుడు వాటిని బాహ్య స్థితిలో కూడా పొందగలుగుతాము అని ఇక్కడ ఆమె ఆ విధంగా పొందిందట. వారి ఆశీర్వచనంతో ఘోష తన జీవితాన్ని సఫలం చేసుకుంది. మరి వేదాధ్యయనము, తపస్సాధన అనేవి కేవలం పురుషులకు అని ఎక్కడ చెప్పిండ్రండి? ఇప్పుడు ఈమె చేసి ఆమె ఫలితాన్ని పొందింది కదా. మరి తన తండ్రి నేర్పిన విద్యతో తపస్సు చేసి బాహ్య సౌందర్యాన్ని పొందడమే కాదు, వేదాలను దర్శించింది, బ్రహ్మవాదినిగా మారిపోయింది, తన జీవితాన్ని సఫలం చేసుకుందనమాట. దీన్ని బట్టి మనము బాహ్య సౌందర్యానికి ప్రాముఖ్యత ఇవ్వడం కాదు, అంతః సౌందర్యాన్ని పొందాలి. మరి స్త్రీ విద్య యొక్క ఆవశ్యకత ఏమిటి అనేది కూడా మనం తెలుసుకుంటున్నాం ఇక్కడ. ఆమె తన కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ధైర్యంతో వాటిని ఎదుర్కొని మరి నిలబడింది. తద్వారా ఆమె కోల్పోయిన వాటిని తిరిగి పొందింది. మరి ఈ కథ ద్వారా మనం వీటిని తెలుసుకోవాలి. ప్రతి స్త్రీ చక్కగా చదువుకొని మంచి విజ్ఞానంతో సమాజానికి తనకు తాను ఉపయోగపడే విధంగా ఉండాలి. అంతేగాని వాళ్ళకి ఇచ్చే స్వేచ్ఛ కానీ విద్య కానీ వాళ్ళది వాళ్ళకే మోసపోయే విధంగా, వాళ్ళను వాళ్ళే హింసించుకునే విధంగా తయారు కాకూడదు. మరి ఈమె ఏం చేసింది? అంత చదువుకున్నప్పటికీ వాళ్ళ పెద్దలను అనుసరించి తను ముందుకు వెళ్ళింది పెద్దల సహాయంతో. కాబట్టి ఆమె సక్సెస్ అయింది, సఫలమైంది. ఆ విధంగా చదువుకున్న చదువు ఉన్నప్పటికీ పెద్దలను గౌరవించి వాళ్ళ సలహాలను తీసుకుంటూ మనం ముందుకు వెళ్ళి జాగ్రత్తగా దాన్ని మనకు హితం కావాలి, మన చదువు, మన పైసా, మన జ్ఞానము అన్నీ మనకు హితం చేకూర్చాలి. మన ద్వారా తల్లిదండ్రులకు హితం కావాలి, మన ద్వారా సమాజానికి హితం కావాలని కోరుకొని ముందుకు వెళ్ళాలి అని మనకు ఈ కథ తెలియజేస్తుంది. అందరూ కూడా ఆ విధంగా హితము కోరుకుని ఎవరికి వారు హితాన్ని కోరుకొని ముందుకు వెళ్ళాలి. కానీ మోసపూరితంగా ఏదో సాధించాలి అని వేరే వాళ్ళ చేత మోసపోకూడదు, తనకు తాను మోసం చేసుకోకూడదు. ఎక్కడైతే సత్యం ఉంటుందో అక్కడ మోసం అనేది జరగదు. ని నిక్కచ్చిగా సత్యంగా ఏముందో తెలుసుకొని ముందుకు వెళ్తే వాళ్ళ జీవితాలన్నీ కూడా చక్కగా సాగుతాయి, ఆనందంగా జీవించగలుగుతారు. అదండి మనం తెలుసుకోవాల్సింది ఈ ఘోష కథ ద్వారా అని తెలియజేస్తూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.